ఇప్పటికైనా మీరు ఇచ్చినటువంటి ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలైనటువంటి 420 హామీలు, 6 గ్యారంటీలు అమలుకై మీరు ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి తప్ప ఇదేదో సదస్సులు నిర్వహించి ఒకసారేమో రేషన్ కార్డు కావాలంటారు, ఒకసారేమో ఆధార్ కార్డు కావాలంటారు, ఈ లింక్ అంటారు, ఆ లింక్ అంటారు. ఆఖరికి ప్రజలకు మీకు లింక్ తెగుతుంది తప్ప వేరే ఏం కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు గమనించినట్టయితే అన్ని నగరాలలో, ప్రత్యేకించి హైదరాబాద్ తర్వాత వరంగల్ నగరంలో కూడా అనేక మంది పేదలు నివసిస్తున్నారు. ఈరోజు నిన్న ఈరోజు రైతు రుణమాఫీ చేసిండ్రని చెప్పి కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్నారు. సరే, సంతోషం, కొంతమందికైనా కూడా రుణమాఫీ చేసినట్టు ఒక పండుగ వాతావరణంలో సంబరాలు చేసుకుంటున్నారు. వాస్తవంగా వీళ్ళు విడుదల చేసింది 6,700 కోట్లు. కానీ వాస్తవంగా గతంలో లక్షలోపు రుణమాఫీ కావాలంటే 17,000 కోట్లు ఆనాటి ప్రభుత్వం, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు లక్షలోపు రుణమాఫీ కావాలంటే 17,000 కోట్లు వెచ్చించడం జరిగింది. మరి ఈ 6,700 కోట్లు ఎక్కడికి సరిపోతుంది, ఎంతమంది సరిపోతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. కరెంటు కూడా పోయింది కాబట్టి ఇట్లా కరెంటు కూడా కట్లవుతున్నాయి. గతంలో రెప్పపాటు కూడా కరెంటు కాకుండా చేసేది, ఇప్పుడు సాక్షాత్తు ప్రెస్ మీట్లనే మేమంటే అబద్ధాలు అంటారు. వాస్తవంగా ప్రెస్ మిత్రులు కూడా ఈ కోతల గురించి సరిగా రాయాలే, సరిగా చూపాలని చెప్పి పత్రికా మిత్రులకు అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అంటే ప్రజలు ఏ తీరుగా ఎన్ని రంగాలలో కష్టాలు పొందుతున్నారో, అనుభవిస్తున్నారో తెలుసు. ఈరోజు చాలామంది గ్రామాలలో ఫలానా రైతులకు మేము రుణమాఫీ చేసినామని చెప్పి పేర్లతో ప్రకటన చేస్తున్నారు. చాలా సంతోషం. ఈ సందర్భంగా అధికారులను, కాంగ్రెస్ నాయకులను, ప్రజాప్రతినిధులను డిమాండ్ చేస్తున్నాం. ఆ గ్రామంలో, ఆ యూనిట్లో ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ చేయని స్థితిలో ఎంతమంది ఉన్నారు, ఆ గ్రామంలో ఎంతమందికి రుణమాఫీ చేసిండ్రు, ఎంతమందికి చేయలేదు, వాళ్ళ పేర్లు కూడా చేయండి. ఒకవేళ చేయకుంటే ఎందుకు రుణమాఫీ చేయలేదో మీరు స్పష్టంగా ప్రజలకు, రైతులకు తెలియజేయవలసిన బాధ్యత మీపై ఉన్నదని కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం డిమాండ్. 2005లో నేను టీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్గా ఉంటేనే ఆ రోజు కూడా అనేక నగరంలో ఉన్నటువంటి పోచమ్మకుంట, ప్రగతి నగర్, నాగేంద్ర నగర్ తదితర ప్రాంతాలలో కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం వారికి పట్టాలు ఇవ్వకుండా బ్యూటిఫికేషన్ కింద ఆ గుడిసెలు తీసేస్తుంటే టీఆర్ఎస్తో పాటు కలిసొచ్చే సంస్థలు, సంఘాలతోని కలిసొచ్చే కమ్యూనిస్ట్ పార్టీలతోని కూడా ఉద్యమం చేసి దాన్ని ప్రతిఘటించి ఆపించినటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను. ఆ తదుపరి 2009లో శాసనసభ్యుడిగా అయినప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ నగరంలో ఉన్నటువంటి నాగేంద్ర నగర్ అనుకోండి, ఇక్కడ పక్కన ఉన్నటువంటి సాయినగర్ అనుకోండి, జ్యోతిరావు పూలే నగర్ అనుకోండి, అనేక పోచమ్మకుంట అనుకోండి, ఈ ప్రాంతాలలో మరి స్వయంగా ఆ రోజు 40 ఏళ్ల క్రితము కమ్యూనిస్ట్ పార్టీలు మద్దతుతో నిలబడ్డటువంటి గుడిసెలన్నిటికీ కూడా పట్టాలు ఇప్పియడమే కాకుండా ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి సిపిఎం నాయకులు, సిపిఐ నాయకులను తీసుకెళ్లి సన్మానించి వారి ఆధ్వర్యంలో పట్టాలు ఇప్పించినటువంటి చరిత్ర టీఆర్ఎస్ పార్టీకి ఒక శాసనసభ్యునిగా ఆ రోజు నాకు ఆ కార్యక్రమానికి మరి సహకరించినటువంటి ఆనాటి ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో మరి పేదలకు పట్టాలు ఇప్పించినటువంటి ఘనత 58 జియో ద్వారా దక్కినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు పట్టాలు మా ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినప్పటికీ, కేసీఆర్ గారి నాయకత్వంలో ఇచ్చినప్పటికీ కూడా మేము గొప్పలకు చెప్పుకోలేదు, డాంబీలాగాలు పోలేదు. ఆ రోజు 40 ఏళ్ల క్రితము సిపిఐ సిపిఎం నాయకత్వంలో వేసినటువంటి గుడిసెలకు వారిని తీసుకెళ్లి సన్మానించి వారి ద్వారా పట్టాలు ఇప్పించిన చరిత్ర మాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు నిన్న మొన్న నగరంలో ఉన్నటువంటి గుడిసెవాసులకు కంటి మీద కునుకు లేకుండా చేసినటువంటి నోటీసులు ఈ కార్పొరేషన్ పంపించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా వేలాది మంది గుడిసెవాసులకు కంటి మీద కునుకు లేకుండా ఆందోళన చెందుతున్నారు. ఈ వర్షాకాలంలో ఏ తీరుగా ఉండాలని చెప్పి పిల్ల పాపలతోని ఏడ్చుకుంటున్నారు. మరి ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యులు సోదరులు రాజేందర్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం. నాయనా, మీరు ఎన్నికల సమయంలో ఈ గుడిసెల అందరికీ తిరిగి లేనిపోని మభ్యమా చెప్పి అనేక అమలు కాని వాగ్దానాలు చెప్పి వీళ్ళు ఓట్లు దండుకున్నటువంటి రాజేందర్ రెడ్డి గారు జర వీరి పక్షాన ఉండి ఇటువంటి నోటీసులు మీ ప్రభుత్వంలో వచ్చినందుకు వాళ్ళు చాలా ఆందోళన చెందుతున్నారు. వీళ్ళందరూ కూడా పేదవాళ్ళు కాబట్టే మీరు చొరవ తీసుకొని మీరు కూడా పార్టీ మారినటువంటి మేయర్ కూడా ఉన్నారు, మీ వంచన చేరినటువంటి మేయర్ గారు ఉన్నారు. ప్రభుత్వం మీది, మీకు ముఖ్యమంత్రి గారు కూడా చాలా సన్నిహితులు కాబట్టి ఆందోళన చెందుతున్నటువంటి గుడిసెవాసులకు అండగా ఉండవలసిందిగా నేను స్థానిక ఒక పౌరునిగా పేదల పక్షాన ఏ పదవి ఉన్నా లేకున్నా పోరాడే వ్యక్తిగా, గులాబీ సైనికునిగా, టీఆర్ఎస్ పార్టీ మాజీ శాసనసభ్యుడిగా రాజేందర్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నా. మరి ఈ సందర్భంగా వాళ్ళు ఆందోళన చెంది మీ దగ్గరికి వస్తే వారికి ధైర్యం చెప్పేది పోయి, వారికి అండగా ఉండేది పోయి, ఇది నోటీస్ ఎవరో ఇచ్చిండ్రు, ఇది అట్లయితుంది ఇట్లయితుంది అంటే, ఈ నోటీస్ ఇచ్చింది సరే, అనేక అనేక మార్గాలు ఉంటాయి, నోటీస్ ఇవ్వచ్చు, ఈ సంస్థ ద్వారానో ఇంకేదో కోర్టు ద్వారానో ఏదో రావచ్చు. కానీ గతంలో కూడా ఈ ప్రగతి నగర్కు నోటీసులు వస్తే కోర్టును ఆశ్రయించి మేము వారికి అండగా ఉన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. నేను ఈ సందర్భంగా ఒకవేళ ఈ నోటీసులు వాపసు తీసుకోక వాళ్ళని ఇంకా ఇబ్బంది పెడితే ఖచ్చితంగా మా పార్టీ పేదల పక్షాన పోరాటం జరుగుతుంది, గుడిసెవాసులకు అండగా ఉంటాం. మా పోరాటంలో కలిసి వచ్చే పార్టీలు, అది సిపిఐ అనుకోండి, సిపిఎం అనుకోండి, లెఫ్ట్ నుంచి రైట్కు ఉన్నటువంటి పేదల కోసం పోరాడే ప్రతి పార్టీ సహాయ సహకారాలు తీసుకుంటాం. అదేవిధంగా ఈ గుడిసెవాసులందరూ కూడా 100కు 100% పేద బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వర్గాలు నివసించే ఈ గుడిసెవాస ప్రాంతాలలో గత 3 రోజుల నుంచి అంతా కూడా సర్వే చేసినాం. అత్యధిక శాతం కాదు, 100కు 100% ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నటువంటి ఈ గుడిసెవాసులకు అండగా ఒక గులాబీ సైనికునిగా ప్రహార కాస్తూ వారికి అండగా ఉండి మరి వారిని రక్షణకు కల్పించే విధంగా మా పార్టీ కూడా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ పోరాటంలో కలిసి వచ్చే పార్టీల సహకారం తీసుకుంటాం, కలిసి వచ్చే సంఘాల సహకారం తీసుకుంటాం, కలిసి వస్తే సంస్థల సహకారం కూడా తీసుకుంటాం. ఎందుకంటే ఈరోజు అనేక సంఘాలు కూడా, ప్రత్యేకించి చెప్పాలంటే ఎంఆర్పిఎస్ అనుకోండి, మాదిగ దండారు అనుకోండి, లంబాడి హక్కుల పోరాట సమితి అనుకోండి, మైనార్టీల అభ్యున్నతి కోసం పాటుపడే అనేక సంఘాలు ఉన్నాయి, సంస్థలు ఉన్నాయి. ఖచ్చితంగా కలిసి వచ్చే సంఘాలు, సంస్థలు, పార్టీలతోని పోరాటం కొనసాగిస్తాం. కానీ మాకు ప్రతి విషయాన్ని కూడా మీలాగా రాజకీయం చేసే అలవాటు లేదు. మీకు ఇంకా సమయం ఇస్తున్నాం. ఇప్పటికే 4 రోజులు అయింది. ఇంకొక వారం తీసుకుంటారా, 10 రోజులు తీసుకుంటారా, ప్రభుత్వం మీ చేతిలో ఉన్నది, కార్పొరేషన్ మీ చేతిలో ఉన్నది. నువ్వు వీళ్ళ ఓట్లు దండుకున్నటువంటి రాజేందర్ రెడ్డి గారు దయచేసి వీరి పక్షాన నిలబడాలి తప్ప ఏం కాదు పో, వచ్చినా కూడా ఒక జేసీబీ వస్తుంది, కొంచెం ఇంతంత గోడ గూల కొడుతుంది, దానికి అధైర్యపడకండి. మా అంటే సర్వే చేస్తామని ఆర్డీఓతో ఫోన్ చేస్తాడు, ఆర్డీఓ వచ్చి ఇక్కడ 2 లైన్లు పోతాయి అని చెప్పి రకరకాలుగా మరి మీ మాటలతోని వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. కాబట్టి అటువంటి పేదవాళ్ళను హక్కున చేర్చుకొని అండగా ఉండవలసినటువంటి బాధ్యత ఒక ప్రజాప్రతినిధి పైన ఉన్నది. గతంలో నేను ఇటువంటి వారికి అనేక మందికి పట్టాలు ఇప్పించి వారికి అండగా ఉండి, ఏ అధికారి కూడా, నేను 15 ఏళ్ళు శాసనసభ్యునిగా ఉన్నా, నా కాలంలో ఏ గుడిసెవాసు దగ్గరికి కూడా ఏ ఒక్క అధికారి పోకుండా కూడా చేసినటువంటి ఘనత మా పార్టీది, నాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నోటీసులు వస్తాయి, ఇచ్చే ముందే నోటీసు పోకుండా అధికారులకు చెప్పవలసినటువంటి బాధ్యత ఒక ప్రజాప్రతినిధిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను రాజకీయం చేయదలుచుకోలేదు, నేను వెంటనే పోయి ధర్నాలు చేయదలుచుకోలేదు. ప్రజాస్వామ్యంగా మాత్రము పేదల పక్షాన పోరాటం చేయక తప్పదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు చేసినటువంటి అక్రమాలు రాబోయే రోజుల్లో ప్రజలే తెలుస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీలాగా మేము వెకిలి మాటలు, వెకిలి చేష్టలు మాట్లాడదలుచుకోలేదు. మీకన్నా ఎక్కువ మాట్లాడగలుగుతాం, మీకన్నా ఎక్కువ ఇంకా అన్నిటి కూడా చేయగలుగుతాం. కానీ ప్రజాస్వామ్యంలో శాంతియుతంగా గాంధీ మార్గంలో తెలంగాణ సాధించినటువంటి ఒక తెలంగాణ బిడ్డగా, ప్రజాస్వామ్యాన్ని కాపాడే ఒక వ్యక్తిగా, ప్రజాస్వామ్యం పైన విలువలు ఉండేటువంటి ఒక వ్యక్తిగా, గతంలో ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తిగా నీలాగా వెకిలి మాటలు, వెకిలి చేష్టలు మాట్లాడదలుచుకోలే అని కూడా ఈ సందర్భంగా రాజేందర్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి పేదల పక్షాన ఉండు, పేదల మద్దతు తీసుకో, పేదల మెప్పు పొందు, అప్పుడే నువ్వు కలకాలం ఉంటాం. లేకుంటే మాత్రం పేదల ఆగ్రహానికి గురికాక తప్పదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తాను.